Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
టీడీపీలో చేరి తప్పు చేశానా? నైరాశ్యంలో పెద్దాయన. మాజీ ముఖ్యమంత్రి కుమారుడు kotla surya prakash reddy రాజకీయాల్లో ఉన్నారా లేదా అని అనిపించేలా ఉంది. గతంలో ఏ పదవి లేనప్పుడే kotla surya prakash reddy యాక్టివ్గా తిరిగేవారు. అంతేకాదు, నిరంతరం ప్రజల్లో తిరుగుతూ ఇంటి పేరు తెరమరుగు కాకుండా సూర్యప్రకాష్ రెడ్డి ప్రయత్నించేవారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటి నుంచి kotla surya prakash reddy ఎందుకో మౌనంగా ఉండడంతో పాటు ఒక శాసనసభ నియోజకవర్గానికే పరిమితమయ్యారు. ఒకప్పుడు కర్నూలు జిల్లాను శాసించిన కోట్ల కుటుంబం ఇప్పుడు కేవలం ఒక నియోజకవర్గానికే పరిమితమైంది. ఇక పార్టీలోనూ ఆయనకు పెద్దగా ప్రయారిటీ కనిపించకపోవడంతో తాను పార్టీ మారి తప్పు చేశానా అన్న ఆలోచనలో పడిపోయారంటారు. kotla surya prakash reddy మాజీ ముఖ్యమంత్రి kotla vijaya bhaskar reddy కుమారుడు. ఇప్పటికీ కోట్ల ఫ్యామిలీకి కర్నూలు జిల్లాలో మంచి పేరుంది. కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం అంటే ఆయనకు ఎనలేని ప్రేమ. అక్కడి నుంచి గెలిచి కాంగ్రెస్ సహాయంలో kotla surya prakash reddy కేంద్ర మంత్రి పదవి కూడా దక్కించుకోగలిగారు. మాజీ ముఖ్యమంత్రి కుమారుడిగానే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేక వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలో చేరిపోయారు. ఎన్నో ఆశలు పెట్టుకుని పార్టీలో చేరిన kotla surya prakash రెడ్డికి తర్వాత జరుగుతున్న పరిణామాలు రాజకీయంగా నీరసం తెప్పించాయని చెప్పాలి. డోన్ నియోజకవర్గం నుంచి కూటమి హవాలో గెలుపొందిన kotla surya prakash reddy తనకు మంత్రి పదవి దక్కుతుందని భావించినా అది జరగలేదు. దీంతో ఆయన సాధారణ ఎమ్మెల్యేగానే మిగిలిపోయారు. kotla surya prakash reddy చాలా రోజుల తరువాత శాసనసభకు పోటీ చేశారు. నిజానికి ఆయన కర్నూలు పార్లమెంటుకు పోటీ చేయాలని ఉన్న చంద్రబాబు డోన్ టికెట్ ఇవ్వడంతో తప్పనిసరి పరిస్థితులలో ఆయన శాసనసభకు పోటీ చేయాల్సి వచ్చింది. ఆయన ఎన్నికల వేళ నేరుగా కూడా ప్రజలతో చెప్పారు, తాను కర్నూలు పార్లమెంటుకు పోటీ చేయాల్సి ఉందని, అయితే అనివార్య కారణాలతో పోటీ చేయలేకపోయానని కన్నీటి పర్యంతమయ్యారు. నిజానికి kotla surya prakash reddy ఎప్పుడూ శాసనసభ వైపు చూడలేదు. ఢిల్లీ వైపు ఆయన చూపు ఉంటుంది. పార్లమెంటు సభ్యుడిగా ఉంటే ఆ గౌరవం వేరు అని ఆయన భావిస్తారు. కుటుంబానికి ఉన్న ప్రతిష్టతో పాటు గౌరవం కూడా నిలబడుతుందని ఆయన అనుకుంటారు. కర్నూలు జిల్లా నుంచి టీజీ భరత్, బీసీ జనార్దన్ రెడ్డిలు మంత్రులుగా ఎంపిక చేసుకోవడంతో కోట్ల సాధారణ ఎమ్మెల్యేగానే మిగిలిపోయారు. kotla surya prakash రెడ్డికి మంత్రి పదవి ఇస్తే కేఈ కుటుంబానికి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే రెండు కుటుంబాలకు రాజకీయ వైరం ఈనాటిది కాదు. అందుకే kotla surya prakash రెడ్డిని చంద్రబాబు పక్కన పెట్టారన్న వాదనల్లో కూడా నిజముంది. పార్టీ కార్యక్రమాలకు కూడా ఆయన పెద్దగా హాజరు కావడం లేదని చెబుతున్నారు. డోన్లో అప్పుడప్పుడు పర్యటిస్తూ తాను ఎమ్మెల్యే అనే కంటే మాజీ ఎంపీగానే ఆయన చలామణి అవుతూ తిరుగుతున్నారని పార్టీ వర్గాలే చెబుతున్నాయి. మొత్తం మీద kotla surya prakash reddy మాత్రం ఏమీ చేయలేని పరిస్థితులలో మౌనంగానే ఉంటూ ఈ నాలుగేళ్లు గడిస్తే చాలు అని అనుకుంటున్నారట.